హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఓ మహిళ అంగల్లో చూడ్డానికి బాగుంది కదా అని చెప్పేసి ఓ బొమ్మను తీసుకొచ్చింది. తన పిల్లలకు ఆడుకోవడానికి పనికొస్తుంది. ఆ బొమ్మ తెచ్చిన నుంచి వాళ్ళ ఇంట్లో రాత్రి వేళల్లో వింత వింత శబ్దాలు, ఎవరో నవ్వుతున్నట్టుగా, ఎవరో నడుస్తున్నట్టుగా శబ్దాలు వచ్చేవి. ఈ వింత శబ్దాలు ఎందుకు వస్తున్నాయో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ తర్వాత తెలిసింది వాళ్ళకి ఆ బొమ్మలో రెండు ఆత్మలు ఉన్నాయని చెప్పేసి. కానీ అసలు వాళ్ళకు ఎలాంటి అనుభవం ఎదురైంది, అసలు వాళ్ళకి ఇంట్లో ఏమేమైందో పూర్తిగా తెలుసుకుందామా? అంగల్లో బొమ్మ చూడ్డానికి తెల్లగా డ్రెస్సులు వేసుకొని బాగుందని, పిల్లలకు ఆడుకోవడానికి పనికొస్తుందని చెప్పేసి ఆ బొమ్మను తీసుకొని ఇంటికి వచ్చింది. కాస్త రేట్ ఎక్కువైనా పర్లేదు, బొమ్మ బాగుందిలే అనుకుంది. ఇంటికి తెచ్చాక పిల్లలు కూడా చూసి బొమ్మ బాగుందిలే అనుకున్నారు. కాసేపు పిల్లలు బొమ్మలతో ఆడుకున్నారు, చేస్తున్నారు. ఇలా ఒక 3-4 రోజులు గడిచింది. అయితే ఓ రోజు రాత్రి నుంచి వాళ్ళకి ఇంట్లో ఎవరో నడుస్తున్నట్టుగా, ఎవరో ఏదో అని చెప్తున్నట్టుగా, ఎవరో మాట్లాడుతున్నట్టుగా శబ్దాలు వచ్చేవి. అసలు ఈ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, రాత్రిలో ఇంటి ముందు ఎవరు వస్తున్నారు, ఎవరు నించుంటున్నారు అని వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఓ రోజు రాత్రి పిల్లలకు ఎగ్జామ్స్ సందర్భంగా రాత్రి 12:30 1 గంటల వరకు వాళ్ళు చదువుకుంటూ కూర్చున్నారు. ఉంటుంటా వాళ్ళు చదువుకుంటున్నప్పుడు సంబంధం లేకుండా మూలన పెట్టిన బొమ్మ కింద పడింది. ఆ బొమ్మ కింద ఎందుకు పడిందా, ఎలకలేమన్నా కింద పడేశాయా, లేక అదే పడిందా అనుకుని ఆ బొమ్మను తీసి మళ్ళీ అక్కడ పెట్టారు. అలా 3-4 సార్లు కింద పడుతూ ఉంది. ఈ బొమ్మ ఎందుకు కింద పడుతుంది అనేది వాళ్ళకి అర్థం కాలేదు. ఊరికే కింద పడుతుందని చెప్పేసి దాన్ని నించోబెట్టకుండా దాన్ని అలాగే పడుకోబెట్టారు. పడుకోబెట్టిన తర్వాత మళ్ళీ డొర్లుతో కింద పడింది. డొర్లుతో ఎందుకు కింద పడుతుంది, అసలు ఏమైందనేది వాళ్ళకి అర్థం కాదు. సర్లే ఇలా కాదని చెప్పేసి ఓ డబ్బాలో వేసి పెట్టారు. డబ్బాలో వేసి పెట్టిన తర్వాత కాసేపటికి వాళ్ళు అప్పటికి 12:30 1 అవుతుంది, నిద్ర బాగా వస్తుంది, పడుకుందాం అని చెప్పేసి వాళ్ళు పుస్తకాలు పక్కన పెట్టేసి వెళ్ళి పడుకుంటారు. ఆ తర్వాత ఆ డబ్బా కదులుతున్నట్టుగా, ఆ డబ్బా అటు ఇటు జరుగుతున్నట్టుగా మనకు అనిపించింది. ఆ పాప రాత్రి లేచి చూసింది. ఇదేంటి, ఆ పెట్టిన డబ్బా పెట్టిన చోట కాకుండా మరొక చోటుకి వెళ్ళిపోయింది.
ఆ పాపకు అర్థం కాలేదు, ఇక్కడ పెట్టిన డబ్బా అటు ఎలా వెళ్తుంది, సర్లే ఇంట్లో ఏమైనా పిల్లి ఉందేమో అనుకుని పిల్లి ఎలుకనో అయ్యి ఉండాలని చెప్పేసి పెద్దగా పట్టించుకోకుండా వెళ్ళి నిద్రపోయింది. కానీ మర్నాడు ఉదయం లేచి చూసరికి ఆ బొమ్మ అనేది తన కాళ్ళ కాడ వచ్చి పడింది. సో దెబ్బకే షాక్ అయింది. అక్కడ వేసిన బొమ్మ డబ్బాలోంచి లేచి నా కాళ్ళ మీద పడడం ఏంది అని అనుకుంది. ఎవరైనా తెచ్చేసారని చెప్పేసి వాళ్ళమ్మని అడిగింది. నేను ఎందుకు వేస్తాను, రాత్రి పడుకున్నానంటే నేను లేచింది ఇప్పుడే, మధ్యలో నాకు మెలకువ రాలేదంట. మరి ఈ బొమ్మ ఎవరేసి ఉంటారని చెప్పేసి ఆలోచించి అప్పటికి ఎగ్జామ్స్ బాగుండడం వల్ల దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే ఇలా పరీక్షలు ఉన్నంత కాలం వాళ్ళకి అలాంటి అనుభవం ఉండడం వల్ల వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. పరీక్షలు ముగిశాక వాళ్ళు ఓ వివాహానికి వెళ్ళారు. ఇంట్లో అందరూ వివాహానికి వెళ్ళిన తర్వాత పాపకి ఎందుకో అక్కడ ఉండబుద్ధి కాక నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను ఇంటికాడ వదిలేసి మనం వెళ్ళిపోదామంట. సర్లే మేము అందరం వెళ్తే బాగుండదు, ఒక 3-4 రోజులను ఉండాల్సి వస్తుంది, దగ్గర బంధువులు కదా, సరే నువ్వు వెళ్తా అంటే నేను మామయ్యనిచ్చి పంపిస్తాను. వాళ్ళ మామయ్యనిచ్చి పంపించింది. అప్పుడు ఇంట్లో వాళ్ళ నానమ్మ ఆ పాప తప్ప ఎవరు లేరు. ఇక రాత్రి ఇంటికి వచ్చాక పరీక్షలు ఏం లేవు కాబట్టి ఫ్రీగా ఉండడం వల్ల టీవీ పెట్టుకొని చూస్తూ ఉంది. అలా టీవీ వెనుక పెట్టుకొని చూస్తున్న పాపకి వెనుక నుంచి బొమ్మ నేరుగా నెత్తి మీద పడింది. అసలు ఏమైంది, బొమ్మ ఊక కింద పడుతుంది, నెత్తి మీద ఎందుకు పడుతుందని చెప్పేసి పాపకి ఏం అర్థం కాలేదు. ఇదేదో ఉంది వెనకాల, ఎవరు పడేస్తున్నారు, ఎలా పడుతుంది అని పాప రాత్రి బాగా ఆలోచించింది. వాళ్ళ నానమ్మకి అడిగింది. అడిగితే ఊరి నుంచి ఏం ఆలోచిస్తావు, తిని పడుకో, ఉదయాన్నే లేదు కానీ అని చెప్తుంది. రాత్రి నిద్రపోయింది. కానీ ఆ రోజు రాత్రి నిద్రపోయాక వింత వింత మాటలు, వింత వింత శబ్దాలు, ఎవరో చిన్న పిల్లగాడు నవ్వుతున్నట్టు, ఆ పిల్లాడు ఏడుస్తున్నట్టుగా శబ్దాలు రావడం మొదలుపెట్టి, కానీ ఆ పాపకి ఏదో జరుగుతుంది ఈ ఇంట్లో, గత వారం 10 రోజుల నుంచి ఇంట్లో ఏవో జరుగుతున్నాయి, ఎవరో వస్తున్నారు, ఎవరో మాట్లాడుతున్నారు, రాత్రి వేళలో ఎవరు తిరుగుతున్నారు అని చెప్పేసి పాప ఆ రాత్రి మెలకువ ఉండి చూద్దామని నెమ్మదిగా రూమ్లో బొమ్మను పెట్టి కిటికీలోంచి ఆ అద్దంలోంచి చూడడం మొదలుపెట్టింది. వెంటనే బొమ్మ దానంతట అదే కదలడం మొదలుపెట్టింది. ఆ దృశ్యాన్ని ఆ పాప చూసింది. అంతే, అక్కడే కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయింది. కాసేపు తర్వాత తిరిగి లేచేసరికి అక్కడ ఆ బొమ్మ లేదు. ఆ బొమ్మ ఎటుందా అని అటు ఇటు వెతుకుతుంటే ఆ బొమ్మ ఆ పాప వెనకాలే పడిపోయింది.
అంతే, కెవ్వున కేక పెట్టింది. వాళ్ళ నానమ్మ వచ్చి, ఏమైంది ఒక్కసారి ఇప్పుడు ఈ బొమ్మతో ఆడుతున్నావా? ఎప్పుడు చూసినా బొమ్మ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? పాడు బొమ్మ తీసి అవతల పారే, అనవసరంగా తెచ్చారు, ఆ బొమ్మ తెచ్చిన నుంచే నీకు లేని ఆలోచనలు వస్తున్నాయని అన్నది. లేదమ్మమ్మ, ఈ బొమ్మలో ఏదో ఉంది, ఈ బొమ్మ అటు ఇటు కదులుతుంటే నేను చూస్తానంట. నీకేదో మతిపోయినట్టుంది, బొమ్మలు కదలడం ఏంది అని వాళ్ళ నానమ్మ కొట్టి పారేసి, దా పడుకుందాం నా రూమ్లోకి నానమ్మ తీసుకెళ్తుంది. ఆ బొమ్మని ఇసిరి మంచం మీద పడేసి. ఇక ఆ రోజు రాత్రి నిద్రపోయాక ఎవరో చిన్నపిల్లాడు వచ్చి తడుతున్నట్టు కాళ్ళు పట్టుకుని లాగుతున్నట్టుగా ఆ పాప కనిపించింది. ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పేసి వాళ్ళ నానమ్మ నిద్రలేపితే వాళ్ళ నానమ్మ, నీకేదో అయినట్టుంది, ఉదయం మీ అమ్మ నాన్న వచ్చాక నేను మాట్లాడతాను అని. కానీ అమ్మ నాన్న వచ్చాక అప్పుడు ఆ పాపకి ఇది చెప్తుంది, రాత్రి వేళలో నేను బొమ్మను కదులుతుంటే చూశానమ్మా, ఆ బొమ్మ తెచ్చి నుంచి ఇంట్లో వింత వింత శబ్దాలు, రాత్రి వేళ ఎవరో నవ్వుతున్నారు, మాట్లాడుతున్నారు, ఎవరో చిన్న పిల్లాడు ఏడుస్తున్నట్టుగా శబ్దాలు వచ్చినాయి అని అంటుంది. అదేంటి చిన్న పిల్లాడు పిలిచిన శబ్దాలు రావడం ఏంటి, ఇంకా బొమ్మకి సంబంధం, నీకేదో కలబడ్డట్టుందండి. కల కాదు, నేను కల్లారా చూశానని చెప్తుంది. సరే, ఈ దృశ్యాన్ని రాత్రిలో మళ్ళీ మనం చూద్దామని ఓ రోజు ఇంట్లో అందరూ కలిసి ఆ బొమ్మను మంచం మీద పడుకోబెట్టి అందరూ కిటికీలోంచి తొంగి చూస్తుంటారు. అప్పటికి సమయం 1 అవుతుంది. మెల్లగా బొమ్మ అటు ఇటు కదలడం మొదలుపెట్టింది. అది దృశ్యాన్ని చూసిన కుటుంబంలో అందరూ నోరు వెళ్ళబోసుకుంటారు. ఈ బొమ్మ ఇటు ఇటు కదలడం ఏంది అసలు ఏందని నోరు మూసుకొని ఆ కిటికీలో చూడగా బొమ్మ నేరుగా లేచి మెల్లగా బొమ్మ డొర్లుతూ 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 మంచం కింద పడుకుని దర్వాజా వైపు వస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన పిల్ల అప్పటికే దర్వాజా గట్టిగా తాళం గుల్లం పెట్టడం వల్ల ఆ బొమ్మ దర్వాజాకేసి కొడతా ఉంది. అప్పుడు వాళ్ళకి అర్థమై అక్కడి నుంచి నేరుగా వెళ్ళి దర్వాజా పెట్టేసుకుని ఇంట్లో పడుకుని తిరిగి పడేయాలి, ఎక్కడన్నా దూరం పడేయాలని చెప్పేసి వాళ్ళ అనుకొని తెల్లారి మర్నాడు అదే పనిలో ఉంటారు. అప్పటికి వాళ్ళ ఇంటికి ఓ ముసలావిడ వస్తుంది. అప్పుడు ఆ ముసలావిడకు చెప్తే ఏదైనా తెలుస్తుందని చెప్పేసి ఆ ముసలావిడతో ఇలా చెప్తారు. అప్పుడు ఆ ముసలావిడ, ఏది ఆ బొమ్మ నాకు చూపి నేను చూస్తానంటే ఆ రూమ్కి వెళ్ళడానికి అందరూ భయపడుతున్నారు. కానీ ముసలావిడ మెల్లగా డోర్ తెరిచి చూడగా ఆ బొమ్మ నేరుగా మంచం మీద పడి ఉంది. ఆ మంచం మీద పడి ఉన్న బొమ్మను చూసిన ముసలావిడ వెంటనే డోర్ పెట్టేసి, ఈ బొమ్మను ఎవరు తెచ్చారంటే నేను అంగల్లో తెచ్చాను అంటే, ఆ బొమ్మ నేను తేడా తెలియలేదా అంటది. అప్పుడు ఆ బొమ్మను నాకేం తెలుసు, ఆడుకునేందుకు చూడ్డానికి అందంగా ఉంది, బాగుంది, పిల్లలు ఆడుకుంటారేమని తెచ్చానంట.
అందులో ఆత్మలు ఉన్నాయి, అది నీకు తెలుసు. ఎప్పుడే కానీ బొమ్మలు తెచ్చేటప్పుడు చూసి తీసుకురావాలి. కొన్ని బొమ్మల్లో ఈ మధ్యకాలం నేను బాగా వింటున్నాను, బొమ్మల్లో వచ్చి ఆత్మలు కూర్చుంటున్నాయి. మరి ఆ ఆత్మలు అందరినీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. మార్కెట్లోంచి మీరు ఏదైనా పట్టుకురండి, కానీ కొన్ని వస్తువులు పట్టుకొచ్చేటప్పుడు ఆలోచించండి. ఇంట్లో ఇంకొకసారి బొమ్మలు తేకండి, అది అక్కడ దూరంలో ఉన్న నది అవతల పరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్తుంది. ఆ మర్నాడు దాన్ని సాయంత్రం 7:30 తర్వాత చీకట్లో దాన్ని తీసుకెళ్ళి అక్కడ నది అవతల విసిరి పారేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వస్తారు. కానీ వాళ్ళకి ఆ బొమ్మ విసిరాక బొడలు మన శబ్దం వచ్చి ఎవరు గట్టిగా అరిచినట్టుగా అనిపిస్తుంది. అంతే, ఇందులో ఖచ్చితంగా ఆత్మ ఉందని వాళ్ళకి తెలిసిపోతుంది. ఆ బొమ్మ పారేసిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చాక ఆ రోజు రాత్రి మళ్ళీ ఆ బొమ్మ వాళ్ళ ఇంటి పెరట్లో ఆ గేటు దగ్గర పడి ఉంటుంది. అంతే. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ బొమ్మను తీసుకోలేదు. మర్నాడు రోడ్లు ఊడ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి ఆ బొమ్మను ఊడుస్తూ చెత్తబుట్టలో వేసేసుకున్నారు. అంటే వాళ్ళ వ్యాన్లో వేసుకున్నారు. అలా వేసిన తర్వాత ఆ వ్యాన్ అటు వెళ్ళిపోయింది. సో ఫ్రెండ్స్, అంగల్లో చూడ్డానికి బాగుంది కదా అని చెప్పేసి ఓ మహిళ ఓ బొమ్మను తీసుకొస్తే ఆ బొమ్మ చేసిన కథ ఇది. సో ఇప్పటికీ కూడా చాలామంది ఇంట్లో బొమ్మల్లో ఆత్మలు ఉంటాయి అని అంటుంటారు. అందుకే మార్కెట్లో దొరికే బొమ్మలు ఏవి పడితే కొనకూడదు అంటారు. సో ఫ్రెండ్స్, ఈ చిన్న స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక జరిగిన కథతో మీ ముందుంటాను. జరిగిన కథ తేవడానికి వారం 10 రోజులు పడుతుంది టైం. నేను రోజు పెట్టొచ్చు వీడియోలు, ఏదో ఊహించి కథలు రాసి నేను రోజు వీడియో పెట్టొచ్చు. కానీ నాకు జరిగిన కథలు మీతో పంచుకోవడమే నాకు ఇష్టం. అంతేగాని ఏదో ఊహించి ఏదో కథను తీసుకొచ్చి మీ ముందు పెట్టేసి రోజు వీడియో పెడితే అందులో నాకు తృప్తి ఉండదు. నాకు నిజంగా చిన్నప్పటి నుంచైనా జరిగిన కథలే ఇష్టం, ఏదో ఊహించుకొని చేయడం ఇష్టం ఉండదు. నేను ఎప్పటికైనా నిజాన్ని చూస్తాను, అబద్ధాన్ని కాదు. సో ఫ్రెండ్స్, అందుకే నా వీడియోలు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, ఒక్కోసారి 15 డేస్కి ఒకసారి. సో ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక జరిగిన సంఘటనతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే మీ అందరికీ, బాయ్. Thanks for watching.